అందరం కూడా ఎదురు చూస్తూ జరుగుతూ ఉంది. దాని కారణంగానే ఈరోజు మీ అందరితో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మరిన్ని సంఘటనలు ఇలాంటివి చోటు చేసుకోవు. మహిళలు చాలా ధైర్యంగా కూడా బయటికి తిరిగే స్వేచ్ఛ రానున్న రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో చోటు చేసుకుంటుంది. దురదృష్టకరం, గతంలో 5 సంవత్సరాలు ఎంత బాధ అనుభవించామో కూడా వాటన్నిటిని త్వరలోనే మనం అంతా ఎండ్ చేసుకునే స్టేజ్ వచ్చింది. సో ఈ విధంగా మనము ముందుకు వెళ్ళటం చాలా ఆనందకరంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
నమస్కారం. మొన్న శుక్రవారం ఉదయం 5:45 సుచరిత అనే అమ్మాయి చీరాల నియోజకవర్గం ఈపురుపాలెం గ్రామానికి చెందిన పాప ఉదయం 5:45కి బహిర్భూమికి బయటకు వెళ్ళడం జరిగింది. ఆ టైంలో మరి గంజాయి బానిసలైనటువంటి ముగ్గురు యువకులు అమ్మాయిని మానభంగం చేసి హత్య చేసినట్టు మనం ఇన్ని రోజుల నుండి చూస్తూనే ఉన్నాం. ఆ రోజు మొదటి రోజు అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు ప్రమాణ స్వీకారం, మొదటి అసెంబ్లీ సమావేశం. ఈ విషయం తెలిసిన వెంటనే చంద్రబాబు గారు మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెంటనే మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ పరిస్థితులను సాల్వ్ చేయండి, కఠినమైన చర్యలు తీసుకోండి, దోషులను శిక్షించండి అని చెప్పేసి వెంటనే అనిత గారికి ఆర్డర్ పాస్ చేసి ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజు అయినప్పటికీ, ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నప్పటికీ చంద్రబాబు గారు మరి ఒక మహిళ విషయంలో ఇలా స్పందించి వెంటనే హోమ్ మినిస్టర్ గారిని ఇక్కడికి చీరాలకు పంపించడం అనేది ఎంత గొప్ప ఒకసారి ఆలోచించాలి మనందరం. ఒక విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు గారు అనడానికి దీనికన్నా కూడా ఇంకా గొప్ప కారణాలు మనకు అవసరం లేదు. హోమ్ మినిస్టర్ గారు వచ్చిన వెంటనే ఇక్కడ బాపట్లలో ఉన్న మరి కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఇక్కడున్న ప్రముఖ నాయకులందరూ ఆ విషయంలో శ్రీకాంత్, మహేష్ అనే వ్యక్తుల్ని కఠినంగా శిక్షించి రేపు ఇంకొక ఆడపిల్ల జోలికి వెళ్ళకూడదు అనే విధంగా శిక్షించాలని చెప్పేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మహిళలంగా మేమందరమే ఈరోజు తెలియజేస్తున్నామండి. తప్పకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో, ఈ గవర్నమెంట్లో మహిళలకు తప్పకుండా భద్రత అనేది ఉంటుంది, ఎక్కడ అన్యాయం జరగదు. మరి ఈ విధంగా ఇంతవరకు ప్రతి కార్యక్రమంలో మాకు సహకరిస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక్కరు కూడా మహిళల విషయంలో భద్రత తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇంకెక్కడా జరగకూడదని చెప్పేసి వాళ్ళు కూడా మాకు భరోసా ఇస్తున్నారు. ముందు రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మా మహిళల తరఫున మేము తెలియజేస్తున్నాం.
చెప్పిన విధంగా 48 గంటల్లో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించాలి అని చెప్పేసి అనిత గారు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. తప్పకుండా చేస్తాం మేడం అని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా 36 గంటల్లోనే పోలీసులు విజయ్ అనే, దేవరకొండ విజయ్ అనే ఒక వ్యక్తి దోషివాడు, అదేవిధంగా మహేష్, శ్రీకాంత్ అనే ముగ్గురు వ్యక్తులు ఆ అమ్మాయిని మానభంగం చేసి చంపేసింది వెలుగులోకి వచ్చింది. వాళ్ళని పట్టుకుని వాళ్ళని ఇప్పుడు స్టేషన్లో ఉంచారు. 48 గంటల్లో శిక్షించాలి అని చెప్పేసి అనిత గారు చెప్పి వెళ్ళిన 36 గంటల్లోనే ఎంత అలర్ట్ అయ్యారో మనం చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే మరి ఇంత యాక్షన్ తీసుకోవడం, ఒక మహిళ విషయంలో ఇంత స్పీడ్గా పనిచేయటం అన్నది నిజంగా మహిళలుగా మేము చాలా అదృష్టవంతులంగా భావిస్తున్నాం. ఈరోజు దోషులను శిక్షించడాన్ని బట్టి మేము చంద్రబాబు గారి పటానికి పాలాభిషేకం చేయడం కూడా జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ఇట్లాంటి దుర్మార్గపు చర్యలు ఇంకెక్కడా జరగకూడదని, ఎక్కడైనా మహిళలకి అభద్రత ఉంటే అక్కడ అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు తప్పకుండా ఉంటారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కొండయ్య గారు కూడా చాలా మరి అక్కడ పరిశీలించి అక్కడున్న ఆ విషయాలన్నీ సాల్వ్ చేయడం జరిగింది. అనిత గారు వెంటనే చంద్రబాబు గారు ఆ యొక్క బాధిత కుటుంబానికి మరి ఎక్స్గ్రేషియా కూడా వెంటనే చెక్కు రూపంలో కలెక్టర్ ఆఫీసులో ఆ బాధిత కుటుంబానికి కూడా అందజేయడం జరిగింది. ఇంత కొన్ని గంటల్లోనే, 2-3 గంటల్లోనే ఆ యొక్క కుటుంబాన్ని పరామర్శించడం, చనిపోయిన బాలికను చూడడం, అదేవిధంగా వాళ్ళకి వెళ్ళవలసిన ఆ 10 లక్షలని వాళ్ళకి చెక్కుని అందించడం అన్నీ వెంట వెంటనే హోమ్ మినిస్టర్ గారు చాలా స్పీడ్గా చేయడం జరిగింది. తను ఒక అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఎట్లా చేశారో అంతకన్నా ఇప్పుడు మహిళల విషయంలో ఇంకా చాలా స్పీడ్గా చేస్తున్నారు. దీని అంతటికీ కారణం వెనుకున్న చంద్రబాబు గారు అని చెప్పేసి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇట్లాంటి దుశ్చర్యలు ఇంకెక్కడా జరగకుండా మహిళలకి ఇంకా భద్రత అనేది తప్పకుండా హోమ్ మినిస్టర్ గారి ద్వారా, అదేవిధంగా చంద్రబాబు గారి ద్వారా ఇప్పుడు
గట్టిగా మరి అసలు అసలు మర్చిపోయారు మీరు.
వర్ధిల్లాలి వర్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర వర్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
కొంచెం మీరు వెనక్కి వస్తే ఆమె కొంచెం ముందు తప్పు దిగు, కింద దిగు, ఆంధ్ర కూడా దిగు, నువ్వు కూడా దిగు. మీరు క్రాస్ కండి.
స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్ ఇవ్వరా? స్లోగన్స్ అన్నా, సీనన్నా.
జై జై
జై చంద్రన్న, జై నారా చంద్రబాబు నాయుడు గారికి.
నాయకత్వం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు.
చీరాల నియోజకవర్గంలో మా పక్క గ్రామం ఈపురుపాలెం గ్రామంలో పొద్దున 5:40 బహిర్భూమికి వెళ్ళిన ఒక బీసీ కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్ల, వాళ్ళకి సరైన న్యాయం జరగాలని వెంటనే సీఎం గారు పార్టీ అసెంబ్లీకి తెలియపరచగానే మేము హోమ్ మినిస్టర్ గారిని పంపించి ఆ నైట్ 10 గంటల వరకు ఐజీ గారు, డిఐజీ గారు ఇద్దరు కూడా ఆ స్పాట్లో నుండి వాళ్ళని ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి రాబోయే రోజుల్లో ఇట్లాంటి జరగకుండా మన ఆంధ్రాని గంజాయి హబ్బుగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఇట్లా పట్టించుకోకుండా ఇట్లా చేయటం వల్ల ఈ దౌర్భాగ్యం ఏర్పడింది. చాలా ఇట్లా కేసు జరిగినాయి, ఎక్కడ కూడా వాళ్ళు స్పందించలేదు. ఇట్లా ఇదే పరిస్థితిలో ఉంటారని చెప్పేసి ముద్దాయిలు ఇట్లా మారిపోయారు. కాబట్టి వాళ్ళ కఠిన శిక్ష విధించి రాబోయే రోజు ఇట్లా జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను.
మొన్న శుక్రవారం ఉదయం 5:45 సుచరిత అనే అమ్మాయి చీరాల నియోజకవర్గం ఈపురుపాలెం గ్రామానికి చెందిన పాప ఉదయం 5:45కి బహిర్భూమికి బయటకు వెళ్ళడం జరిగింది. ఆ టైంలో మరి గంజాయి బానిసలైనటువంటి ముగ్గురు యువకులు అమ్మాయిని మానభంగం చేసి హత్య చేసినట్టు మనం ఇన్ని రోజుల నుండి చూస్తూనే ఉన్నాం. ఆ రోజు మొదటి రోజు అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు ప్రమాణ స్వీకారం, మొదటి అసెంబ్లీ సమావేశం. ఈ విషయం తెలిసిన వెంటనే చంద్రబాబు గారు మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెంటనే మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ పరిస్థితుల్ని సాల్వ్ చేయండి, కఠినమైన చర్యలు తీసుకోండి, దోషులను శిక్షించండి అని చెప్పేసి వెంటనే అనిత గారికి ఆర్డర్ పాస్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజు అయినప్పటికీ, ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నప్పటికీ చంద్రబాబు గారు మరి ఒక మహిళ విషయంలో ఇలా స్పందించి వెంటనే హోమ్ మినిస్టర్ గారిని ఇక్కడికి చీరాలకు పంపించడం అనేది ఎంత గొప్ప ఒకసారి ఆలోచించాలి మనందరం. ఒక విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు గారు అనడానికి దీనికన్నా కూడా ఇంకా గొప్ప కారణాలు మనకు అవసరం లేదు. హోమ్ మినిస్టర్ గారు వచ్చిన వెంటనే ఇక్కడ బాపట్లలో ఉన్న మరి కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఇక్కడున్న ప్రముఖ నాయకులందరూ ఆ విషయంలో స్పందించి హోమ్ మినిస్టర్ గారు చెప్పిన విధంగా 48 గంటల్లో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించాలి అని చెప్పేసి అనిత గారు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. తప్పకుండా చేస్తాం మేడం అని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా 36 గంటల్లోనే పోలీసులు విజయ్ అనే, దేవరకొండ విజయ్ అనే ఒక వ్యక్తి దోషివాడు, అదేవిధంగా మహేష్, శ్రీకాంత్ అనే ముగ్గురు వ్యక్తులు ఆ అమ్మాయిని మానభంగం చేసి చంపేసింది వెలుగులోకి వచ్చింది. వాళ్ళని పట్టుకుని వాళ్ళని ఇప్పుడు స్టేషన్లో ఉంచారు. 48 గంటల్లో శిక్షించాలి అని చెప్పేసి అనిత గారు చెప్పి వెళ్ళిన 36 గంటల్లోనే ఎంత అలర్ట్ అయ్యారు మనం చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే మరి ఇంత యాక్షన్ తీసుకోవడం, ఒక మహిళ విషయంలో ఇంత స్పీడ్గా పనిచేయటం అన్నది నిజంగా మహిళలుగా మేము చాలా అదృష్టవంతులంగా భావిస్తున్నాం. ఈరోజు దోషులను శిక్షించడాన్ని బట్టి మేము చంద్రబాబు గారి పటానికి పాలాభిషేకం చేయడం కూడా జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ఇట్లాంటి దుర్మార్గపు చర్యలు ఇంకెక్కడా జరగకూడదని, ఎక్కడైనా మహిళలకి అభద్రత ఉంటే అక్కడ అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు తప్పకుండా ఉంటారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కొండయ్య గారు కూడా చాలా మరి అక్కడ పరిశీలించి అక్కడున్న ఆ విషయాలన్నీ సాల్వ్ చేయడం జరిగింది. అనిత గారు వెంటనే చంద్రబాబు గారు ఆ యొక్క బాధిత కుటుంబానికి మరి ఎక్స్గ్రేషియా కూడా వెంటనే చెక్కు రూపంలో కలెక్టర్ ఆఫీసులో ఆ బాధిత కుటుంబానికి కూడా అందజేయడం జరిగింది. ఇంత కొన్ని గంటల్లోనే, 2-3 గంటల్లోనే ఆ యొక్క కుటుంబాన్ని పరామర్శించడం, చనిపోయిన బాలికను చూడడం, అదేవిధంగా వాళ్ళకి వెళ్ళవలసిన ఆ 10 లక్షల్ని వాళ్ళకి చెక్కుని అందించడం అన్నీ వెంట వెంటనే హోమ్ మినిస్టర్ గారు చాలా స్పీడ్గా చేయడం జరిగింది. తను ఒక అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఎట్లా చేశారో అంతకన్నా ఇప్పుడు మహిళల విషయంలో ఇంకా చాలా స్పీడ్గా చేస్తున్నారు. దీని అంతటికీ కారణం వెనుకున్న చంద్రబాబు గారు అని చెప్పేసి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇట్లాంటి దుశ్చర్యలు ఇంకెక్కడా జరగకుండా మహిళలకి ఇంకా భద్రత అనేది తప్పకుండా హోమ్ మినిస్టర్ గారి ద్వారా, అదేవిధంగా చంద్రబాబు గారి ద్వారా ప్రతి మహిళకి రక్షణ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏ ముగ్గురు వ్యక్తులనైతే దోషులను పట్టుకున్నారో విజయ్, శ్రీకాంత్, మహేష్ అనే వ్యక్తుల్ని కఠినంగా శిక్షించి రేపు ఇంకొక ఆడపిల్ల జోలికి వెళ్ళకూడదు అనే విధంగా శిక్షించాలని చెప్పేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మహిళలంగా మేమందరమే ఈరోజు తెలియజేస్తున్నామండి. తప్పకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో, ఈ గవర్నమెంట్లో మహిళలకు తప్పకుండా భద్రత అనేది ఉంటుంది, ఎక్కడ అన్యాయం జరగదు. మరి ఈ విధంగా ఇంతవరకు ప్రతి కార్యక్రమంలో మాకు సహకరిస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక్కరు కూడా మహిళల విషయంలో భద్రత తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇంకెక్కడా జరగకూడదని చెప్పేసి వాళ్ళు కూడా మాకు భరోసా ఇస్తున్నారు. ముందు రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మా మహిళల తరఫున మేము తెలియజేస్తున్నాం.
కొంచెం కొంచెం మీరు కొంచెం వెనక్కి రండి. మీరు కొంచెం అమ్మ, మీరు కొంచెం వెనక్కి పోతే అందరూ.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ రాజు రామ, జోహార్ జోహార్, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై మహిళ.
జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగు మహిళ,
కొంచెం మీరు వెనక్కి వస్తే ఆనందం కొంచెం ముందు తప్పు కిందికి ఆంధ్ర కూడా దిగు.
జై చంద్రన్న, జై నారా చంద్రబాబు నాయుడు గారికి.
జై అనాలమ్మా.
లోకేష్ నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారు, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్.
నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం,
వచ్చి గడ్డానికి వెళ్తే ఆమెను మర్చిపోయారు కదా మళ్ళీ హోమ్ మినిస్టర్ని.
వర్ధిల్లాలి వంగలపూడి అనిత గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంగలపూడి అనిత గారి నాయకత్వం.
అలా వద్దురాలనే గట్టిగా.
మనకేం కుదరదమ్మా.
మరి అసలు
వర్ధిల్లాలి నరేంద్ర వర్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర వర్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య, వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనగాని సత్యప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనగాని సత్యప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమశివరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనంద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనంద్ బాబు, వర్ధిల్లాలి వంగలపూడి అనిత గారి నాయకత్వం.
లేకపోతే ఇంకేమన్నా మీరు రావట్లే, కట్ అయిపోతారు. వెనకాల ఒక లైన్ కూర్చుందాం. వెంకట్రావు.
అందరికీ నమస్కారం. వాస్తవంగా ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ఏర్పాటైన తర్వాత విజయోత్సవంగా ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం. దాంట్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొన్న శుక్రవారం నాడు చూసుకుంటే మన బాపట్ల జిల్లా చీరాల్లో ఈపురుపాలెం అనే గ్రామంలో శుక్రవారం నాడు ఉదయం ఒక దురదృష్టమైన సంఘటన ఒక యువతిపై, 21 సంవత్సరాలు ఉన్న యువతిపై చోటు చేసుకోవడం జరిగింది. ఈ విషయం ఎప్పుడైతే సుచరిత పైన ఈ విషయం జరిగిన వెమ్మటనే మన ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలిసిన వెమ్మటనే దీనిపైన ఇమ్మీడియట్గా ఆ సిచ్యువేషన్ సైట్లోకి వెళ్ళిపోయి ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయమని చెప్పి మన హోమ్ మినిస్టర్ గారైన వంగలపూడి అనిత గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు మన ఈపురుపాలెం గ్రామానికి విచ్చేసి ఆ ప్లేస్లో జరిగిన ఏవి ఎట్లా జరిగింది అనేవి అన్నీ తెలుసుకుని దీన్ని ఇమ్మీడియట్గా 48 అవర్స్లో.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగు మహిళ.
నమస్కారం. వాస్తవంగా ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ఏర్పాటైన తర్వాత విజయోత్సవంగా ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం. దాంట్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొన్న శుక్రవారం నాడు చూసుకుంటే మన బాపట్ల జిల్లా చీరాల్లో ఈపురుపాలెం అనే ఈపురుపాలెం అనే గ్రామంలో శుక్రవారం నాడు ఉదయం ఒక దురదృష్టమైన సంఘటన ఒక యువతిపై, 21 సంవత్సరాలు ఉన్న యువతిపై చోటు చేసుకోవడం జరిగింది. ఈ విషయం ఎప్పుడైతే సుచరిత పైన ఈ విషయం జరిగిన వెమ్మటనే మన ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలిసిన వెమ్మటనే దీనిపైన ఇమ్మీడియట్గా ఆ సిచ్యువేషన్ సైట్లోకి వెళ్ళిపోయి ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయమని చెప్పి మన హోమ్ మినిస్టర్ గారైన వంగలపూడి అనిత గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు మన ఈపురుపాలెం గ్రామానికి విచ్చేసి ఆ ప్లేస్లో జరిగిన ఎట్లా జరిగింది అనేవి అన్నీ తెలుసుకుని దీన్ని ఇమ్మీడియట్గా 48 అవర్స్లో ఎవరైతే దీనికి కారకులో వాళ్ళు అందరూ తక్షణంగా శిక్షించాలి, నిందితుల్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి 48 అవర్స్లో వాళ్ళని పట్టుకోవాలి అనే ఆదేశాలు పోలీస్ శాఖ వారికి అందచేయగా మన హోమ్ మినిస్టర్ గారైన అనిత గారు దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ 36 అవర్స్లోనే ఆ నిందితుల్ని రూల్ అవుట్ చేసి వాళ్ళని పట్టుకోవడం అనేది జరిగింది. ఇది మనకి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని మనం ఇప్పుడు ఈ విధంగా చూడగలుగుతున్నాము. ఒక 48 అవర్స్ ఏ టైం పీరియడ్ అయితే ఇచ్చామో దాన్ని 36 అవర్స్లోనే నిందితుల్ని పట్టుకుని వాళ్ళకి శిక్ష పడే విధంగా ముందుకు వెళ్ళడం అనేది ప్రతి ఒక్క ఆంధ్ర మహిళా మనలో అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈ విధంగా భయభ్రాంతులకి గురి అవుతున్న క్షణంలో నిందితుల్ని శిక్షించి వారికి ఒక రక్షణ కలిగించడం అనేది ఒక ధైర్యంగా మనకు కనిపిస్తుందనే సంఘటన చెప్పుకోవాలి. దానికి కారణంగానే ఈరోజు మన బాపట్ల జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసి బాబు గారికి మాకు ఇంత తోడుగా నిలబడి నిందితుల్ని వెమ్మటనే పట్టుకున్నందుకు గాను బాబు గారికి మా మహిళలందరం తరపు నుంచి ఒక పాలాభిషేకం జరుపుకోవడం అనేది జరిగింది. సో వాస్తవంగా మనం చూసుకుంటే గతంలో 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉందో చూడాలి. ఇలాంటి కొన్ని లక్షల కేసులు జరిగిన నిందితుల్ని ఈ రోజు వరకు పట్టుకోలేని సిచ్యువేషన్స్లో లాస్ట్ 5 ఇయర్స్ మన ఏపీ స్టేట్ ఉంది. కానీ ఈ రోజు 36 అవర్స్లో తెలిసిన వెంబటనే ఇమీడియట్గా హోమ్ మినిస్టర్ గారు అక్కడ విచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా అలర్ట్ చేసి ఆ సిచ్యువేషన్స్ని సార్ట్అవుట్ చేసే సిచ్యువేషన్ ఈరోజు ఆ ఏపీ స్టేట్లో ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన దానికి మెయిన్గా మన ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు గారు ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశం, మహిళలందరికీ రక్షణతో ఉండే స్టేట్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలి. అదే విధంగా ఒక స్టేట్ అంతా కూడా ఇలాంటి అత్యాచారాలు ఎక్కువ అవ్వకుండా ఉండడానికి తగిన చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. దానికే దీన్ని సార్ట్అవుట్ చేయడం ఫస్ట్ ప్రథమంగా చూస్తున్నాం. మహిళలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ రానున్న రోజుల్లో కూడా మనం మొన్న చూసుకుంటే హోంమంత్రి వర్యులు ఇంకా ఛార్జ్ తీసుకోకముందే మెయిన్ అసలు ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫేస్ చేయడానికి సిచ్యువేషన్ డ్రగ్స్, గంజాయి ఇవన్నీ యువత అంతా లోనైపోయి మహిళలపై అత్యాచారాలు ఎక్కువ అవుతున్న స్టేట్ మన ఆంధ్రప్రదేశ్గా అయ్యింది. ఆ కండిషన్స్ నుంచి మన యువతని, మన భవిష్యత్తుని కాపాడుకునే దిశగా మన పార్టీలు ముందుకు వెళ్ళడం అనేది మన అందరం మహిళలు చాలా గొప్పగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్. సో ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా జరిగితే అటువంటి యాక్షన్స్ ఎలాంటివి తీసుకోవాలి అనేది మన బాబు గారు కానీ మన హోమ్ మినిస్టర్ గారైన అనిత గారు కానీ డిసైడ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం వాస్తవంగా చూసుకుంటూ ఉంటే గనక గతంలో మాదిరిగా కాకుండా ఇమీడియట్గా కేసుని ఇంత ఫాస్ట్గా రిజాల్వ్ చేసేసి మహిళలకి రక్షణ కల్పించే విధంగా, అదేవిధంగా యువత తప్పుదారుల్లో వెళ్లకుండా ఒక సరైన బాటలో యువతను తీసుకుని వెళ్లే విధంగా కఠినమైన చర్యలు తీసుకుని వస్తారని చెప్పేసి ప్రభుత్వం మనందరం కూడా ఎదురు చూస్తూ జరుగుతూ ఉంది. దాని కారణంగానే ఈరోజు మీ అందరితో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మరిన్ని సంఘటనలు ఇలాంటివి చోటు చేసుకోవు. మహిళలు చాలా ధైర్యంగా కూడా బయటికి తిరిగే స్వేచ్ఛ రానున్న రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో చోటు చేసుకుంటుంది. దురదృష్టకరం, గతంలో 5 సంవత్సరాలు ఎంత బాధ అనుభవించామో కూడా వాటన్నిటిని త్వరలోనే మనం అంతా ఎండ్ చేసుకునే స్టేజ్ వచ్చింది. సో ఈ విధంగా మనము ముందుకు వెళ్ళడం చాలా ఆనందకరంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అయితే దీనికి కారకులు వాళ్ళు అందరూ తక్షణంగా శిక్షించాలి, నిందితుల్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి 48 అవర్స్లో వాళ్ళని పట్టుకోవాలి అనే ఆదేశాలు పోలీస్ శాఖ వారికి అందచేయగా మన హోమ్ మినిస్టర్ గారైన అనిత గారు దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ 36 అవర్స్లోనే ఆ నిందితుల్ని రూల్ అవుట్ చేసి వాళ్ళని పట్టుకోవడం అనేది జరిగింది. ఇది మనకి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని మనం ఇప్పుడు ఈ విధంగా చూడగలుగుతున్నాము. ఒక 48 అవర్స్ ఏ టైం పీరియడ్ అయితే ఇచ్చామో దాన్ని 36 అవర్స్లోనే నిందితుల్ని పట్టుకుని వాళ్ళకి శిక్ష పడే విధంగా ముందుకు వెళ్ళడం అనేది ప్రతి ఒక్క ఆంధ్ర మహిళా మనలో అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈ విధంగా భయభ్రాంతులకి గురి అవుతున్న క్షణంలో నిందితుల్ని శిక్షించి వారికి ఒక రక్షణ కలిగించడం అనేది ఒక ధైర్యంగా మనకు కనిపిస్తుందనే సంఘటన చెప్పుకోవాలి. దానికి కారణంగానే ఈరోజు మన బాపట్ల జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసి బాబు గారికి మాకు ఇంత తోడుగా నిలబడి ఈ నిందితుల్ని వెంబటనే పట్టుకున్నందుకు గాను బాబు గారికి మా మహిళలందరం తరపు నుంచి ఒక పాలాభిషేకం జరుపుకోవడం అనేది జరిగింది. సో వాస్తవంగా మనం చూసుకుంటే గతంలో 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉందో చూడాలి. ఇలాంటి కొన్ని లక్షల కేసులు జరిగిన నిందితుల్ని ఈ రోజు వరకు పట్టుకోలేని సిచ్యువేషన్స్లో లాస్ట్ 5 ఇయర్స్ మన ఏపీ స్టేట్ ఉంది. కానీ ఈ రోజు 36 అవర్స్లో తెలిసిన వెంబటనే ఇమీడియట్గా హోమ్ మినిస్టర్ గారు అక్కడ విచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా అలర్ట్ చేసి ఆ సిచ్యువేషన్స్ని సార్ట్అవుట్ చేసే సిచ్యువేషన్ ఈరోజు ఏపీ స్టేట్లో ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన దానికి మెయిన్గా మన ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు గారు ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశం, మహిళలందరికీ రక్షణతో ఉండే స్టేట్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలి. అదే విధంగా ఒక స్టేట్ అంతా కూడా ఇలాంటి అత్యాచారాలు ఎక్కువ అవ్వకుండా ఉండడానికి తగిన చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. దానికే దీన్ని సార్ట్అవుట్ చేయడం ఫస్ట్ ప్రథమంగా చూస్తున్నాం. మహిళలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ రానున్న రోజుల్లో కూడా మనం మొన్న చూసుకుంటే హోంమంత్రి వర్యులు ఇంకా ఛార్జ్ తీసుకోకముందే మెయిన్ అసలు ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫేస్ చేయడానికి సిచ్యువేషన్ డ్రగ్స్, గంజాయి, ఇవన్నీ యువత అంతా లోనైపోయి మహిళలపై అత్యాచారాలు ఎక్కువ అవుతున్న స్టేట్ మన ఆంధ్రప్రదేశ్గా అయ్యింది. ఆ కండిషన్స్ నుంచి మన యువతని, మన భవిష్యత్తుని కాపాడుకునే దిశగా మన పార్టీలు ముందుకు వెళ్ళడం అనేది మన అందరం మహిళలు చాలా గొప్పగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్. సో ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా జరిగితే అటువంటి యాక్షన్స్ ఎలాంటివి తీసుకోవాలి అనేది మన బాబు గారు కానీ, మన హోమ్ మినిస్టర్ గారైన అనిత గారు కానీ డిసైడ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం వాస్తవంగా చూసుకుంటూ ఉంటే కనుక గతంలో మాదిరిగా కాకుండా ఇమీడియట్గా కేసుని ఇంత ఫాస్ట్గా రిజాల్వ్ చేసేసి మహిళలకి రక్షణ కల్పించే విధంగా, అదేవిధంగా యువత తప్పుదారుల్లో వెళ్లకుండా ఒక సరైన బాటలో యువతను తీసుకుని వెళ్లే విధంగా కఠినమైన చర్యలు తీసుకుని వస్తారని చెప్పేసి ప్రభుత్వం మన.